Guys, welcome back to SS public talk. ఈ రోజు అయితే మనం నా సామి రంగా మూవీ రివ్యూ తీసుకోవడానికి వచ్చాము. కర్నూలులో రాజ్ థియేటర్ దగ్గర ఉన్నాము. మరి ఈ మూవీ ఎలా ఉందో చూద్దాం. ఈరోజు 5 గంటలకే బెనిఫిట్ షో అయితే స్టార్ట్ అయిపోయింది. లాస్ట్ క్లైమాక్స్ సౌండ్ వినపడుతుంది కదా, జనాలు బయటకు వచ్చిన తర్వాత రివ్యూస్ తీసుకొని అప్లోడ్ చేస్తాము. సో స్కిప్ చేయకుండా ఈ వీడియో చూసేయండి. మూవీ మాత్రం ఎలా ఉండబోతుందో చూద్దాం.
కింగ్ కింగ్ తర్వాత ఎవడైనా సరే.
మేము ఫిల్మ్ డిస్ట్రిబ్యూటర్స్ మేము. అసలు ఎట్లా అంటే ఒక 2-3 యాక్షన్ ఫైట్స్ ఎక్సలెంట్ అసలు.
బాగుంది సినిమా, బాగుంది. నాగార్జున Acting super, Nagarjuna acting super.
మనకు ఇంటర్వెల్లో వచ్చే సీన్ కానీ ఎండింగ్ లో కానీ ఎక్సలెంట్ అసలు. అల్లరి నరేష్ క్యారెక్టర్ సూపర్.
సార్, పండగకి ఆ సినిమా విన్ అవుతుంది?
ఖచ్చితంగా ఇప్పటివరకు అయితే ఒక హనుమాన్ వేరే జోనర్ అది, అంత only visual effects.
చాలా బాగుంది.
Family entertainment పరంగా చూస్తే Number 1.
సినిమా సూపర్ ఉంది. Nagarjuna full and mass mass తో షేక్ చేసి నా సామి రంగాన్ని ఉచ్చపోయించారు.
families కి ఫ్రెండ్షిప్ కి ఎక్సలెంట్ సినిమా. రాసరంగా ఉన్నాడు, కొంచెం చిన్న క్యారెక్టర్ కానీ ఎక్సలెంట్ నాగార్జున.
సంక్రాంతి విన్నర్ కింగ్ నాగార్జున.
ఆ తర్వాత అల్లరి నరేష్.
రాసి పెట్టుకోండి, ఎన్ని కారాలు వచ్చినా ఎన్ని ఎంతమంది వచ్చినా కింగ్ నాగార్జున ఎవడేం బిగలేడు.
మేము ఫిలిం డిస్ట్రిబ్యూటర్ కర్నూలు సిటీకి బ్రహ్మాండంగా ఎక్సలెంట్ గా ఉంది.
King is back.
Nagarjuna సంక్రాంతికి అమ్మ మొగుడు లాంటి మూవీకి ఇచ్చిండు. 1992లో వెంకటేష్ అప్పుడు కొట్టిండే, ఇప్పుడు తొడగొట్టి చెప్తున్నా నా కొడుకల్లారా, గుంటూరు కారం సరే బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిండు.
బాగుంది సినిమా. ఇంటర్వెల్ ఫైట్ కానీ లాస్ట్ ఫైట్ కానీ బాగుంది.
89 చైన్ పట్టినాడు, 89 చైన్ పట్టినాడు శివ ఇన్స్టిట్యూట్.
సినిమా సూపర్.
మళ్ళీ నా సామి రంగా చైన్ పట్టాడు. రికార్డులు రికార్డులు బద్దాలు. మళ్ళీ వచ్చాడు నా సామి రంగా పండగ జాతర.
నా సామి రంగా.
జాతర.
సినిమా బాగుంది అంకుల్.
సినిమా సూపర్. సంక్రాంతి స్టైల్ నాగార్జున తప్ప వేరే వాళ్ళకి కాదు. సినిమా బాగుంది.
సినిమా బాగుందండి. సంక్రాంతి ఈసారి శుభాకాంక్షలు.
సూపర్ ఉంది సార్.
సూపర్ అన్న, సూపర్ బాగుంది. సూపర్
సినిమా బ్లాక్ బస్టర్, సినిమా బ్లాక్ బస్టర్, బొమ్మ పక్క బ్లాక్ బస్టర్. నాగార్జున
సినిమా
సినిమాకి
కింగ్ కింగ్. సంక్రాంతి కొట్టాలంటే అన్ననే కొట్టాలా, ఎవరు కొట్టలేరు. సినిమాలో ఒక్క తల కాదు, 10 తలలు.
నంబర్ 1 బ్లాక్ బస్టర్ కొట్టాం.